అందరికీ నమస్తే. మీ భూపతి యాషన్న, AB007 YouTube channel, Bhadradri Kothagudem. నన్ను అభిమానించే, నన్ను ప్రేమించే నా అన్నదమ్ములకు, అక్క చెల్లెలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకు అండగా నిలిచి నువ్వు చేస్తున్న పని మంచిదని చెప్పి నన్ను ప్రోత్సహిస్తున్న, నన్ను అభిమానిస్తున్న అనేక మంది, వందలాది మంది నా అన్నదమ్ములందరికీ కూడా శిరస్సు తల వంచి నమస్కరిస్తున్నా, శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ముఖ్యంగా మన ఇక్కడ జరుగుతున్న కొన్ని సంఘటనలు, దారుణమైన సంఘటనలు చూస్తూ ఉంటే బాధ కలుగుతుంది. అయితే కబ్జాకోర్లు, సెటిల్మెంట్లు చేసేటోళ్ళు, మంది కొంపలు ముంచేటోళ్ళు, చెరువులు కుంటల్ని కబ్జా చేసేటోళ్ళు, వీళ్ళందరూ కలిసి రాజకీయంగా మా పార్టీలలో తిరుక్కుంటా, వీళ్ళు జెండా మోసినోళ్ళు కాదు, జెండా పట్టినోళ్ళు కాదు. గెలిచినాక వచ్చి, గెలిచి ఈ అరాచకాలు చేసి కాంగ్రెస్ పార్టీని చెడ్డ పేరు తేయడానికి ఒక ముఠా తయారైపోయి వీళ్ళు దారుణమైన అకృత్యాలు చేయడం జరుగుతుంది. అయితే ఉదాహరణగా నేను కొన్ని చెప్పిన, ఆ మధ్యన చింతలకుంట చెరువు కబ్జా గురైంది, ప్రభుత్వ భూములు కబ్జా అయినాయి. తర్వాత చుట్టుపక్కల పరిసర ప్రాంతాలలో ప్రభుత్వానికి చెందిన కొన్ని భూములు మనకి కబ్జాలు చేస్తున్నారని చెప్పేసి నేను ఎంతగానో వినిపిస్తున్నా. మా పార్టీకి కూడా తెలియజేస్తున్నా, అధికారులకు అనేక రకాలుగా వాళ్ళకి దరఖాస్తులు ఇచ్చి వాళ్ళకి ఆపే ప్రయత్నం చేయండి అని చెప్పి నేను వాళ్ళని వేడుకోవడం కూడా జరిగింది. అయితే ముఖ్యంగా సింగరేణికి సంస్థకి సంబంధించిన వంటి నా దగ్గరికి ఆర్టీఐ ద్వారాగా పెడితే, రైట్ ఇన్ఫర్మేషన్ పెడితే నాకు ఆర్టీఐ ద్వారాగా వచ్చింది. ఏమని వచ్చిందంటే, 137/1, 260/14, 260/14 circle SCCL LCD Singareni Collieries and Quarters అని రాసి ఉన్నది. ఏది వాళ్ళు ఇచ్చిన స్థలము ఏదైతే ఉందో 137/1లో సింగరేణి సంస్థకు చెందిన భూమి, అది భూమి అని చెప్పి తేలింది. ఇది రికార్డులతో సహా నేను చెప్తున్నా, రికార్డులు, ఇది జిరాక్స్, ఒరిజినల్ నా దగ్గర ఉన్నది, ఎవడొచ్చినా నేను చూపిస్తా. అయితే ఇది సింగరేణికి సంబంధించిన భూమి. మరి సింగరేణి సంబంధించిన భూమి వీళ్ళు వెంచర్ చేయడానికి ఎవరు ఇచ్చిన పర్మిషను?
నానా కన్వెక్షన్ ఎవరు ఇచ్చిళ్ళు? వెంచర్కి పర్మిషన్ ఎవరు ఇచ్చిళ్ళు? అసలు భూమి వీళ్ళకి ఎవరు అమ్మిళ్ళు? వీళ్ళకి భూమి ఎక్కడిది? వీళ్ళు గతంలో ప్రభుత్వంలో ధరణి పోర్టల్ ఎక్కి ఉన్న భూమి అమ్మిల్లా, లేకపోతే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో భూభారతిలో ఎక్కించిన భూమి అమ్మిల్లా? అంటే ఎంత అరాచకం జరుగుతుందో ఈ భద్రాద్రి కొత్తగూడెంలో నేను అసలు ఊహించుకోవడానికి కూడా, ఊహ కూడా అందని పరిస్థితి ఏర్పడింది. మిత్రులారా, మీరు చూడండి, సింగరేణికి సంబంధించిన ఈ భూమిని ఎవరెవరికి ఎంత భూమి ఉందో కూడా నేను చెప్తా. ఎవరికి ఇండస్ట్రీ ఏరియా కోసము 50 ఎకరాలు, ఆ తర్వాత రామాంజని కాలనీ, వికలాంగుల కాలనీకి 2 ఎకరాలు, ఆ తర్వాత కోళ్ల ఫారంకి 10 ఎకరాలు, ఎక్సెల్ సర్వీస్ మెస్ కాలనీ అంటే మన సైనిక్పూర్ అని పిలుస్తూ ఉంటాం చూసినావా, దానికి 10 ఎకరాలు. దీనిలో డేటా సహా నా దగ్గర ఉన్నది. అంటే ఈ సింగరేణి సంస్థకు చెందిన ఈ భూమిని బొగ్గు అమ్మినట్టుగా వీళ్ళకి ఈ సింగరేణి భూమిని ఎవరు అమ్మిళ్ళు? నేను బలరాం నాయక్ గారిని నేను అడుగుతున్నా, సింగరేణి జిఎం గారిని, సింగరేణి జిఎం గారిని, బలరాం నాయక్ గారిని నేను అడుగుతున్నా, సార్ ఈ భూమిని బొగ్గును అమ్మినట్టుగా మరి ఎవరు అమ్మిళ్ళు సార్ ఈ భూమిని? వీళ్ళకి ఎవరు అమ్మిళ్ళు? వీళ్ళు వెంచర్ చేసుకొని, అక్రమ వెంచర్ చేసుకొని వీళ్ళు అమాయకులకు అమ్ముతున్నారు, వీళ్ళ మీద చర్యలు తీసుకోండి అని చెప్పి నేను డిమాండ్ చేయడం జరుగుతుంది. సార్ బలరాం నాయక్ గారు, జిఎం గారు, ఎండి గారు, నేను చెప్తున్నా, ఇది సింగరేణి భూమి అని చెప్పి ఆర్టీఐ ద్వారా నేను పెడితే రైట్ ఇన్ఫర్మేషన్ అడిగితే నాకు వచ్చింది. ఈ సింగరేణి సంస్థ ఏదైతే ఉందో ఈ భద్రాద్రి కొత్తగూడెంలో నల్ల బంగారం ఏదైతే ఉందో అందులో పనిచేసిన కార్మికుడి బిడ్డగా నేను చెప్తానా, ఒక సింగరేణి బిడ్డగా నేను చెప్తానా, ఆ సింగరేణి సంస్థకి సంబంధించిన ఈ భూమిని వెంటనే మీరు రికవరీ చేసుకొని అక్కడ పాతి అమాయకులు కొనుక్కోవడం జరుగుతుంది. ఈ అక్రమ వెంచర్ని ఆపి ఎవరైతే ఈ కబ్జాకోర్లు ఉన్నారో వాళ్ళని తీసుకుపోయి జైల్లో వేయండి. ఎవర్రా బాబు నీకు ఎవరు అమ్మిండ్రా నిన్ను? సింగరేణి సంస్థ నీకు అమ్మిందా? ఎవడు భూమిని కబ్జా చేసి ఎవరి సొమ్ముతో నువ్వు ఎంజాయ్ చేస్తున్నావు? నీకు పర్మిషన్ ఎవరు ఇచ్చిళ్ళు? నేను అడుగుతున్నా, సూటిగా అడుగుతున్నా, నీకు పర్మిషన్ ఎవరు ఇచ్చిళ్ళు? సింగరేణి సంస్థ బొగ్గు అమ్మినట్టుగా నీకు జాగా అమ్మిందా? నేను ఒకటే అడుగుతున్నా, నేను ఒకటే అడుగుతున్నా. ఇంకో విషయం ఏంటంటే, ఈ సింగరేణి సంబంధించిన ఈ స్థలాలన్నీ మొత్తం ఇది సింగరేణి సంబంధించిన స్థలం అని చెప్పి తెలిసింది. తర్వాత స్థానిక అధికారులు వీళ్ళ మీద వెంటనే వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలా. ఎవడైతే ఈ అక్రమ వెంచర్ చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళని తీసుకుపోయి దూరంగా ఎక్కడైనా అడవిలో వదిలిపెట్టాలా. ఎందుకంటే వీళ్ళు ప్రమాదకరంగా మారిళ్ళు. చుట్టుపక్కల ప్రాంతాలు ఏది కనపడ్డా, భూమి కనపడ్డా, మొత్తం చెరువులు కనపడ్డా కబ్జా చేస్తాడు. వీళ్ళకి ఎక్కడలేని ధనదాహం వచ్చేసి ప్రజలకి సంబంధించిన భూములు, కుంటలు, చెరువులు మొత్తం మొత్తం ఈ భద్రాద్రి కొత్తగూడెంలో ఒక అరాచకాలు చేయడం ప్రారంభించిండు. ఒక ముసలి నక్క ఒకడు తిరుగుతాండు. మా కాంగ్రెస్ పార్టీలో లేడు, మేము జెండా పట్టుకొని మోసినప్పుడు మేము లేడు, గెలిచినాక వచ్చిండు, వాడి ప్రోద్బలంతోనే ఇవన్నీ జరుగుతున్నాయని చెప్పేసి స్థానికులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మొత్తం ఆవేదన చెందుతారు. మా పొంగులేటి సీనన్న కూడా నేను చెప్తాను, పొంగులేటి సీనన్న, సింగరేణి మొత్తం నీ వెనక ఉన్నది, సింగరేణి కార్మికులంతా నీ వెనక ఉన్నారు. నువ్వు ఎప్పుడు పిలిచినా కూడా నేను చూసిన, కళ్ళారా చూసిన. మొన్న ఆది నారాయణ మేమంతా కలిసి, కనకరాజన్న మేమంతా కలిసి, మా బీసీ బిడ్డ కనకరాజన్న నేను అక్కడ మొత్తం సప్లై చేసినాం. ఏది వాళ్ళకి భోజనాలు పెట్టడం కానీ అన్ని రకాలుగా మేము చూసుకున్నాం మీ ఆధ్వర్యంలో. పొంగులేటి సీనన్న మీకు చెప్తున్నా, ఈ ఎవడైతే కబ్జా చేసిన వాడు ఉన్నాడో వాడికి వార్డు నెంబర్గా ఇచ్చిళ్ళు. నేను జెండా పట్టి మోసినోడిని, మరి 10 మందికి నేను అక్కడ మంచి చేసి ఎంతో అక్కడ ఉన్న పేదల గురించి అనేక రకాలుగా పథకాలు, ఏ పథకం వచ్చినా వాళ్ళకి అందే విధంగా చూసే నేనెక్కడ పార్టీ గెలిచిన తర్వాత వచ్చి కబ్జా చేసుకుంటా మంది కొంపలు ముంచుకునేటోడికి మరి వాడికి మంగళారతులు ఎవరు పడతారు? మంది కొంపలు ముంచేటోడికి మంగళారతులు ఎవరైనా పడతారా? మా పొంగులేటి సీనన్నకి నేను చెప్తానా, దయచేసి ఇలాంటి దుర్మార్గులకు టికెట్లు ఇచ్చి కాంగ్రెస్ పరువు తీసుకోవద్దని చెప్పేసి నేను చెప్తాను. ఎవడేస్తాడు ఓటు వాళ్ళకి? అరే సింగరేణి భూమిని ఇక్కడ 18-20 ఎకరాల భూమిని మొత్తం కబ్జా చేసిండు. 200 చిల్లర భూమి అది. 200 చిల్లర భూమిలో మొత్తం దగ్గర దాదాపుగా లేదంటే 24-25 ఎకరాల దాకా వీళ్ళు కబ్జా చేసిండు. నానా కన్వెన్షన్ లేదు, ధరణి పోర్టల్ ఎక్కలేదు, భూభారతిలో ఎక్కలేదు, మంది సొమ్ము తినుకుంటా జల్సాలు చేసుకుంటా పెద్ద పెద్ద కార్లు పెట్టుకుంటా, పైగా ఎవరైతే ప్రశ్నిస్తారో వాళ్ళ మీద దాడులు చేయడము, హత్యలు చేయడము, తర్వాత వాళ్ళ మీద ఏదో రకంగా వాళ్ళని ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నం వీళ్ళు దుర్మార్గులు చేయడం మొదలుపెట్టిండు. ఎవరికి భయపడేది లేదురా భయ్, నా వెనక అంబేద్కర్ ఉన్నాడు, మా పార్టీ కాంగ్రెస్ పార్టీ ఉంది. నువ్వు ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కాదు, డూప్లికేట్ వాడివి. నువ్వు మంది కొంపలు ముంచేటోడివి. మేము మంది ప్రాణాలు కాపాడేటోళ్ళం మేము. ఎవరికైనా సాయం చేసే గుణం మాకున్నది. ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండేది కాంగ్రెస్ పార్టీ. అలాంటి కాంగ్రెస్ పార్టీలో చీడ పురుగులు లెక్క మీరెక్కడ దాపరించిండ్రు రాబాయ్?
నేను వెంటనే చెప్తున్నా, నేను ఒకటే చెప్తానా, నా దగ్గర పూర్తి రిపోర్ట్ ఉన్నది. ఈ కబ్జాలను ఆపండి ఓటర్లారా. ఒకటో వార్డు, రెండో వార్డు, మొత్తం మూడో వార్డు మొత్తం అంతా సర్పంచ్ ఏకగ్రీవం అయిపోయింది, లాంఛనంగా అయిపోయింది. ఇక ఇప్పుడు వేరే పార్టీ నుంచి గెలిచి కూడా మీరు ఒరగబెట్టేది ఏం లేదు. కొంతమంది తిరగట్లేరు కూడా, మనం చూస్తూనే ఉన్నాము. కొంతమంది వార్డులలో తిరగట్లేరు, ఎందుకంటే పూర్తి వాళ్ళు గెలిచిన దేనికోసం పోయి సర్పంచ్ ఏదైనా అడగలుగుతారా? అడగలేరు. ఎందుకంటే మొత్తం కూడా నేను చెప్తాను, గుడ్డగుత్తగా అందరు కలిసి సిపిఐ పార్టీకే గెలిపించాలని నేను డిమాండ్ చేస్తాను. ఎలాగో మనకు పొత్తులో భాగంగా అప్పుడు సాంబశివరావు గారిని ఎట్లా గెలిపించుకున్నామో గట్లనే మొత్తం మొత్తం కొలాప్స్ కావాలి, అంటే వన్ సైడ్ అయిపోవాలి మొత్తం. క్లీన్ చిట్ చేస్తే ఏంటంటే అభివృద్ధి చెందుతుంది. అట్లనే అభివృద్ధి చెందాలి, నా ఊరు బాగుండాలని చెప్పి నేను కోరుకుంటాను. నాదేం తప్పేం లేదు. అంటే మంచి పని చేస్తే, మంచి మాటలు చెప్తే మటన్లు ఇస్తారా? ఈ మంది కొంపలు ముంచేటోళ్ళు ఓట్లు అడిగితే మంగళహారతి పడతారా? ఎవరు పడతారు? ఇది ఎవరికి ఉపయోగము? మొత్తం ఈ భద్రాద్రి కొత్తగూడెం చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు మొత్తం చెరువులు, కుంటలు, ప్రభుత్వ భూములు కబ్జాలు చేస్తూ ఉంటే మేము గమ్మున ఉండాలా? అరే ఎవర్రా బాయ్ మీరు? ఏ ఊర్రా మీది? నేను ఒకటే చెప్తానా, బ్యాంక్ నేను ఈ ఇప్పుడు సింగరేణి స్థలం అని చెప్పి నాకు ఆర్టీఐ ద్వారా, రైట్ ఇన్ఫర్మేషన్ ద్వారా నాకు ఇచ్చిండ్రు. నేను జిఎం గారి దగ్గర కలుస్తా, మానవ హక్కుల సంఘం దగ్గర పోతా, అంతకైతే సుప్రీంకోర్టుకు కూడా పోతా. మీకు నేను అది మీకు కానియను రాబాయ్. ఎందుకంటే ఈ సింగరేణి బిడ్డగా నేను చెప్తాను, ఒక రాయమల్లు కొడుకుగా సింగరేణి బిడ్డ ఎవరైనా గుర్తుపడతారు మా నాయన్ని. ఒక సింగరేణి బిడ్డగా, ఒక సింగరేణి నీళ్లు తాగిన బిడ్డగా, సింగరేణి బొగ్గుతో వండుకున్న అన్నం తిన్న బిడ్డగా నేను చెప్తాను. మా భూమి, మా సింగరేణి బిడ్డల భూమి. నేను చెప్తానా, ఒకటే చెప్తానా, మా ప్రభుత్వానికి, పొంగులేటి సీనన్నకి, ప్రభుత్వ స్థలాలు లేవని అంటున్నారు కదా, ఇగో ఇక్కడ ఉంది ప్రభుత్వ స్థలం. రెసిడెన్సీ స్కూల్ కట్టండి, ప్రభుత్వ ఆఫీసులు కట్టుకోండి, లేకపోతే ఎక్కడైనా అనాథ శరణాలయకు, చివరికి విశ్వాసం గల కుక్కల కోసం ఒకటి ఏర్పాటు చేయండి. అక్కడ ప్రభుత్వ కేటాయించండి. మనుషుల కంటే కుక్కలు విశ్వాసం గలవి, మనుషులు ప్రమాదకరమైన వాళ్ళని నేను ఎప్పుడో సర్వేలో నేనే చెప్పుకున్నాను. భూమి మీద అత్యంత ప్రమాదకరమైన వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు ఉంటారని నేను ఎప్పుడో సర్వేలో నేను సర్వే చేసిన. ఈ భూమి మీద అత్యంత ప్రమాదకరమైన వాళ్ళు మనుషులే అని చెప్పేసి నాకు ఎప్పుడో తెలుసు. నేను చెప్తానా, స్కూల్ కట్టండి, బడి కట్టండి, గుడి కట్టండి, లేకపోతే వృద్ధాశ్రమం కట్టండి, లేకపోతే సింగరేణి సంస్థకు సంబంధించిన ఏదైనా ఆఫీసులు కట్టుకోండి. ఇది మనది, ఇది మాది. ఈ భూమి సింగరేణి బిడ్డలుగా మాది. మా భూమిని ఎత్తుకపోవడానికి ఎవర్రా దొంగ సన్నాసులారా మీరంతా? ఖబర్దార్ చెప్తానా. జిఎం గారికి కూడా నేను చెప్తానా, బలరాం నాయక్ గారికి చెప్తానా, సార్, హృదయపూర్వకంగా మీకు ఒక మాట చెప్తాను, విన్నవించుకుంటాను. మీ దగ్గరకు వచ్చి కూడా నేను కలుస్తా, కలిసి నోటీస్ ఇస్తా, నా దగ్గర ఉన్న పేపర్లన్నీ నీకు ఇది మీ చేతిలో పెడతా. అలా అట్లనే మానవ హక్కుల సంఘం దగ్గరికి పోతా, మా పార్టీ, మా సీఎం రేవంత్ రెడ్డి గారి దగ్గర కూడా నేను పోయి, ఇది దారుణమైన విషయం, ఇది క్షమించరాని విషయం. వీళ్ళు చెరువులు, కుంటల్ని, ప్రభుత్వ భూముల్ని మొత్తం ఏడి కాడికి నాశనం, ఇక్కడ స్థలాలు లేకుండా చేస్తున్నారు. ఇల్లు కట్టుకుని మా సారే కాలనీలో ఇల్లు లేకుండా కిరాయిలలో ఉండేటోళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఈ చుట్టుపక్కల మంచి స్కూల్, రెసిడెన్సీ స్కూల్ లేక, ప్రైవేట్ స్కూల్లో చదివించుకోలేక కూలి పని చేసుకునే నా బిడ్డలు, బీసీ బిడ్డలు ఉన్నారు, ఎస్సీ బిడ్డలు ఉన్నారు ఇక్కడ నా కాలనీలో. ఆ బిడ్డల కోసం నేను కొట్లాడుతాను. వాళ్ళ కోసం నేను ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధమే. మొన్న కారుతో గుద్దాలని ప్రయత్నం చేసిన ఈ దొంగ సన్నాసులు. నేను అది కూడా చెప్తున్నా, బిడ్డ, మిమ్మల్ని మీరు ఏం చేసినా సరే నా గొంతు అనేది ఖచ్చితంగా ఇప్పుతా. నా వెనక బాబాసాహెబ్ అంబేద్కర్ ఉన్నాడు. నేను ఒకటే చెప్తానా, దుర్మార్గకి వ్యతిరేకంగా నేను మాట్లాడుతూనే ఉంటా, దుర్మార్గులకు వ్యతిరేకంగా నేను పోరాడుతూనే ఉంటా, దుర్మార్గులకు వ్యతిరేకంగా నా గళాన్ని ఇప్పుతూనే ఉంటా. ఖబర్దార్ అన్న, నన్ను ప్రేమించే, నన్ను అభిమానించే నా అందరూ కూడా నన్ను ఎంతోమంది, తమ్ముడు నీకేమైనా అయితే మేము ఊరుకోం తమ్ముడు అని ఎంతోమంది నాకు చెప్తా ఉంటే నాకు సంతోషం వేస్తూ ఉంటుంది. మీ ప్రేమని నేను మర్చిపోను, నా కళ్ళు కూడా క్షమిస్తాను. అందరికీ ధన్యవాదాలు.